Can I go?
ఎందుకు రావట్లేదు? జూమ్ రాదంటున్నావు.
వీడియో కాల్ రాదు.
వీడియో కాల్ రాదా? Live from R K beach, Vizag. This light house. వెళ్ళు నువ్వు, ఇంకే
షూ తిప్పాలా?
తిప్పాలి కదా. ఉండమ్మా నువ్వు మంచి. ఇక చూడు
ముందుకు రా, మట్టి ఉంది ఈడ.
బ్యాగ్. నేను ఇక్కడ కూర్చోను, ఇక్కడ నల్లగా ఉంది. ఏ నల్లగా ఉంది, అంతటా అట్నే ఉంది. కానీ ఆ డ్రెస్ ఖరాబ్ కానీ ఆడ కూర్చున్నాను.
ఉందా?
నువ్వు ఎటు పోతావు? ఇగో ఇక్కడ పో. ఈ బ్యాగ్ ఏ బ్యాగ్ వద్దు. బ్యాగ్ ఏంటి నా దగ్గర? అరేనా పెడతావా?
ఓ wow, so good యార్, Little bag యార్, షూ యార్.
నేను ఎట్లా కూర్చోవాలి కింద? ఈ బ్యాగ్ ఇది పెట్టు, ఇది పెట్టు,
ఏడా ఏం పెట్టాలి?
ఇది పెట్టు. బట్టలు నేనే పెట్టుకున్నా. బ్యాగ్ ఇటు పడేయి, బ్యాగ్ ఇటు పడేయి.
పడేసిన బ్యాగ్ మీద వస్తావు
ఆడ బురద బురద నల్లగా, అటు పో.
అంతటి ఉంది మళ్ళా.
అట్లేదు పో, అటు పో. బాబోయ్, no problem. Happy birthday. ఇక్కడేనా మీది? కాదనుకుంటా కదా. Enough enough enough, I give. Phone ఎందుకు?
వద్దు.
తిను, ఎనర్జీ వస్తుంది.
ఏం కాలే, కాకి కూడా భయపడతారా? Light house from R K beach Vizag. సముద్ర అలల హోరు. కనుచూపు మేరలో ఆర్కేబీచ్. వెండి సముద్రంలా మెరిసిపోతుంది. అలలు అలలు ఎగసి పడుతున్నాయి. పాల నురగలు, అలల హోరు, పాల నురగలు. నీలాకాశం, సముద్రం కలసిపోయాయి. చల్లని వాతావరణం, చల్ల గాలి తగులుతూ ఉంటే అలల హోరు, ఒక పక్కన చల్లని పిల్ల తెమ్మరలు మనసును చల్లబరుస్తూ ఉంటే అలల హోరు మాత్రం ఉధృతంగా ఉన్న అలలు.
ఒక్క నిమిషం కూడా అలలు ఆగ ఆగకుండా ఎగిసి పడుతూ ఉన్నాయి. ఉరకలేస్తున్న అలలు. కనుల పండుగగా ఉంది. సీ గ్రీన్ అంటారు కదండి, ఆ సీ గ్రీన్ కలర్ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ నీరు నీలి రంగులో, బ్లూలో కాదు, కంటికి మాత్రం సీ గ్రీన్ సీ గ్రీన్ లా కనిపిస్తుంది. తలతల మెరుస్తా ఉంది. Light house. కొంచెం ముందుకెళ్ళు ఖుషి, కొంచెం ముందుకెళ్ళు, ఇంకొంచెం ఆ వాటర్ వచ్చేదాకా వెళ్ళవే. ఆ అలకెళ్ళు. ఒసేయ్, అక్కడి వరకు వెళ్ళవమ్మా ఖుషి, అక్కడి వరకు పోవా. ప్యాంట్ పైకను. ఏ ఖుషి, ఏయ్ ప్యాంటు పైకను. ఈ ప్యాంట్ ఎవరు పైకి అనుకోవాలి? మొత్తం తడిపేసుకుంటున్నావు. ప్యాంట్ పైకనాలని తెలీదా? ఎవరు లేరమ్మా, వెళ్దామా ఖుషి? ఒసేయ్ ఎవరు లేరు ఇక్కడ. ఓ అమ్మాయి, ఎవరు లేరు. మేము మాత్రమే ఉన్నాము. ఒక ప్రైవేట్ ఐలాండ్‌కి వచ్చిన ఫీలింగ్‌లో ఉంది. ఎవ్వరు లేరు. ఆ లైట్ హౌస్ దగ్గరికి వెళ్దాం బా. లైట్ హౌస్ దగ్గరికి. ఏయ్!